Content ఉన్నోడికి కటౌట్తో పని లేదు. ఈ తెలుగు సినిమా డైలాగ్ చాలా పాపులర్ కదా. సినిమాల విషయంలో కూడా ఎగ్జాక్ట్గా అదే వర్తిస్తుంది. ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ ఎప్పుడూ కూడా స్టార్ హీరోలు, కాంబినేషన్స్ అంటూ సినిమాలు చేస్తూ ఉంటారు. కాంబినేషన్ ఉంటేనే ఉన్నట్టు, లేదంటే లేదు. హీరోలతో మూవీ మార్కెట్ అవుద్ది, డబ్బులు వస్తాయని వాళ్ళు ఫీల్ అవుతారు. ఇది చాలా టైమ్స్లో రాంగ్ అని ప్రూవ్ చేసింది. ఎలా అంటే, కథలో దమ్ముంటే స్టార్ కాస్టింగ్ లేకపోయినా బ్లాక్ బస్టర్ మూవీస్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో నిర్మాతలు అదే ధైర్యంతో ముందుకెళ్తున్నారు. ఎందుకంటే బలమైన content తీసుకుంటున్నారు, థియేటర్స్లో ఆడుతుంది, లేకపోతే ఓటీటీకి రిలీజ్ చేస్తున్నారు. అదే ధైర్యంతో స్టార్ మూవీలతో సినిమాలు చేయకుండా మిడిల్ రేంజ్ మూవీస్తో సినిమాస్ అయితే చేస్తున్నారు. కంటెంట్లో కనుక దమ్ముంటే ఎలాంటి హీరో అయినా సరే ఈజీగా ఆడేస్తుంది. స్టార్ హీరోలతో సినిమాలు చేసిన కంటెంట్లో దమ్ము లేకపోతే భారీ నష్టాలు అయితే చూడాల్సి వస్తుంది. మనం చెప్పుకోవాలనుకుంటే ఒక ఆచార్య, ఒక బోళా శంకర్, ఒక రాధేశ్యామ్, ఏజెంట్, రీసెంట్గా వచ్చిన సైంధవ్ సినిమాలు ఆల్రెడీ ప్రూవ్ చేసేసాయి. content ఎప్పటికీ కంటెంటే, కంటెంటే కింగ్ అని నిఖిల్ కార్తికేయ టూ మూవీ నిరూపించింది. ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది. ఏకంగా వన్ ట్వంటీ క్రోర్స్ కలెక్షన్ అయితే రాబట్టుకుంది. తర్వాత మనం చూసాం కన్నడలో ఫిఫ్టీన్ క్రోర్స్తో రిషబ్ శెట్టి కాంతారా సినిమాని రిలీజ్ చేశారు. అది కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది. ఏకంగా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. ఇప్పుడు hanuman మూవీకి వద్దాం. hanuman మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది. బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంది. అయోధ్య రామ మందిరం నిర్మాణంలో ఉంది కాబట్టి నార్త్ బెల్ట్లో కూడా ఈ మూవీ ఒక బడ్జెట్ అయితే క్రియేట్ చేయగలిగింది. ఏకంగా వన్ ఫిఫ్టీ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది. ఓవర్సీస్లో చూసుకుంటే ఈ మూవీ టాప్ ఫైవ్ లిస్ట్లో ఫిఫ్త్ ప్లేస్ని ఆక్యుపై చేసింది. స్టిల్ డీసెంట్ కలెక్షన్స్ తోటి హౌస్ఫుల్ థియేటర్స్ తోటి కొనసాగుతుంది. ఈ సినిమాలో చూసుకుంటే మనం బలమైన ఎమోషన్స్, స్ట్రాంగ్ content మేజర్ ఇంపార్టెంట్గా తెరకెక్కింది. యూనివర్సల్గా ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలంటే ముందు యాక్షన్ ఉండాలి, దాని తర్వాత ఎమోషన్ ఉండాలి. ఎమోషన్సే ఫస్ట్ ప్లేసు, దాని తర్వాత యాక్షన్స్ అని ఈ మూడు సినిమాలు నిరూపించాయి. మనం కనుక కల్చర్ని బేస్ చేసుకొని మూలాల్లోకి వెళ్ళి కథ సిద్ధం చేసుకొని తెరపై కనుక ఆవిష్కరిస్తే లాంగ్వేజ్ బ్యారియర్స్ లేకుండా ఇండియా వైడ్గా పాన్ ఇండియా లెవెల్లో ఈజీగా ఆడుతుంది. అండ్ మన ఇండియన్స్ అందరూ కూడా కనెక్ట్ అవుతారు. ఇదే కాదు, ఓవర్సీస్లో కూడా దుమ్ము దులిపేస్తాయి. ఈ ఎమోషన్స్తో ఆడిన సినిమాల్లో కనుక మనం చెప్పుకోవాలంటే కాంతారా, కార్తికేయ టూ, ఇప్పుడు hanuman. సో ఇది ఫ్రెండ్స్, content ఉన్నోడికి కటౌట్తో పని లేదు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్స్గా ఈ మూడు మూవీస్ని రిఫర్ చేయొచ్చు. సో మన ఛానల్లో కూడా content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా కష్టాన్ని వృధా పోనీయకుండా please do subscribe my channel. Thank you.